దాదాపుగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యాభై ఎనిమిది దాదాపుగా అరవై సంవత్సరాలు లెక్కేసుకొని పదహారు సార్లు ముఖ్యమంత్రులు చేసిన అప్పు ఎఫ్ఆర్బిఎం రాష్ట్రాలకు నాలుగు రకాల అప్పులు చేయడానికి ఉంటుంది అధ్యక్ష. ప్రత్యక్షంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేయడానికి ఎఫ్ఆర్బిఎం అంటారు అధ్యక్ష. అదొక అప్పు. గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి స్పెషల్ పర్పస్ వెహికల్స్ కింద వాళ్ళు పెట్టుకున్న కార్పొరేషన్స్ మీద మనం గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది కార్పొరేషన్ పేరు మీద, కానీ చెల్లించేది కూడా మనమే. మూడో రకం అధ్యక్ష, గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది, కార్పొరేషన్స్ తెచ్చుకున్న గ్యారంటీ ఇచ్చినా ఆ కార్పొరేషన్సే తిరిగి చెల్లించుకుంటాయి. నాలుగోటి గవర్నమెంట్ గ్యారంటీ ఉండదు, వాళ్ళు సొంతంగా చేసుకుంటారు అధ్యక్ష. ఈ నాలుగు రకాల రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు చేసే వెసులుబాటు ఉంటే ఎఫ్ఆర్బిఎం పరిధిలో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు TELANGANA రాష్ట్రం ఏర్పడ్డ రోజు వారికి అప్పచెప్పినప్పుడు TELANGANA రాష్ట్రం యొక్క అప్పు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల అధ్యక్ష. ఎఫ్ఆర్బిఎం అప్పు నికరంగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పు. అదేవిధంగా government guaranteed loans raised by S P V but are serviced by government, అంటే ఎస్పీవి మీద లోన్ ఉన్నా గవర్నమెంటే కడుతుంది, పదకొండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల అధ్యక్ష. అదేవిధంగా government guarantee loans which are raised by S P V and served by them, అంటే గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది కార్పొరేషన్లకు, తిరిగి కార్పొరేషనే కట్టుకుంటుంది. ఆ పేరు మీద ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లు. అదేవిధంగా government అంటే గవర్నమెంట్ గ్యారంటీ లేకుండా వాళ్ళే తెచ్చుకునేటి ఆ రోజు సున్నా, ఒక్క రూపాయి కూడా అప్పు లేదు.
Honorable Chairman.